అల్లూరి జిల్లా హుకుంపేట మండల ప్రధాన కేంద్రంలో పారిశుద్ధ్య లోపం భారీ స్థాయికి చేరడంతో ప్రజలు క్రిమికీటకాల బారిన పడి విష జ్వరాలకు గురవుతున్నారు. ఈ సమస్యపై హుకుంపేట వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు మాట్లాడుతూ, హుకుంపేట మండల ప్రధాన రహదారి పక్కన మరియు పురవీధుల్లో గల డ్రైనేజీలో మాత్రమే కాదు, ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారం పేరుకుపోయి నిల్వ ఉండడం వలన దాని నుండి దుర్వాసన వెదజల్లడంతో ప్రధాని రహదారి పక్కన నిలబడడం లేని పరిస్థితి నేడు ఏర్పడిందని, దుర్వాసన ఒకవైపు అయితే మరోవైపు ఈ మురికి నీరు నుండి ఉత్పత్తైన క్రిమికీటకాలు బారిన పడి ప్రజలు విష జ్వరాలకు గురవుతున్నారని, గురి కావడమే కాదు, ఇదే గ్రామానికి చెందిన అది ప్రధాన కూడలి పక్క గృహాల్లో నివాసం ఉంటున్న ముగ్గురు వ్యక్తులు డెంగ్యూ బారిన పడి నేడు ఆసుపత్రిలో చికిత్స పొందడం నిజంగా చాలా బాధాకరమైన విషయమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పారిశుద్ధ్య లోపం నిమిత్తం పలు మీడియాలు, పత్రికల్లో వార్తలు వచ్చినప్పుడు సంబంధిత పంచాయతీ యంత్రాంగం స్పందించారు. అది పూర్తి స్థాయిలో స్పందించిన కాదు, కేవలం తూతూ మంత్ర స్పందన మాత్రమేనని ఆయన విమర్శించారు. ఇది కేవలం విమర్శ మాత్రమే కాదని, ఇది నిజమని, దీనికి నిదర్శనంపై ఉన్న ఫోటోలు, వీడియోలు చూస్తే నేరుగా కనిపిస్తుందని, అక్కడక్కడ శుభ్రం చేసి చేతులు దులిపేసుకున్నారని, ఇది నిజమా కాదా అనేది గ్రామంలో ఏ పౌరుడిని అడిగినా చెప్తారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా నేను పంచాయతీ వారికి, సంబంధిత అధికారులకు నేరుగా ఒకటి అడుగుతున్నాను, ఇది ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఇంకేంటి అనే దానికి సమాధానం మీరే చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. పారిశుద్ధ్య లోపం వలన విష జ్వరాల బారిన పడి ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, పడుతున్న సమస్యలు నేరుగా కనిపిస్తుంది కనుక తక్షణమే ఈ పారిశుద్ధ్య లోపం సమస్య పరిష్కారం చేయకపోతే ప్రజలతో మమేకమై జిల్లా అధికారి యంత్రాంగంకు ఫిర్యాదు చేయడమే కాకుండా సమస్య పరిష్కారం అయ్యే వరకు స్థానిక సంబంధిత కార్యాలయాలు ముట్టడి చేయడం ఖాయమని ఆయన హెచ్చరించారు. ప్రజల ప్రాణాలు దృష్టిలో పెట్టుకొని ఈ పారిశుద్ధ్య లోపం సమస్య పరిష్కారం చేస్తారా లేక గాలికి వదిలేస్తారా అనేది ప్రజలందరూ వేచి చూడాల్సిందే.
హుకుంపేట మండల కేంద్రంలో పారిశుధ్య లోపం క్లియర్ కనిపిస్తుందండి. పారిశుధ్య క్లియరెన్స్ కూడా సక్రమంగా లేదు. దానివల్ల నీళ్లు నిలవండిపోయి వీళ్ళందరూ కూడా viral fevers, dengue, typhoid, malaria బారిన పడుతున్నారు. ఇప్పటికే ఒక ముగ్గురు మరి హుకుంపేట మండల కేంద్రానికి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా ఆసుపత్రిలో పాలైపోయారు. వాళ్ళు ప్లే ప్లేట్లెట్స్ తగ్గిపోయి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే రోడ్డు పక్కన డ్రైనేజ్ పైన పలకలు వేసుకొని మొత్తం మూసేసి చాలా కంగాలుగా ఉంది. తక్షణమే హుకుంపేటకు సంబంధించినటువంటి పారిశుధ్యాన్ని క్లియర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ పాలకవర్గం సంబంధించిన సర్పంచ్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, ఇతరులు వీళ్ళంతా క్లియర్గా వైఫల్యం కనిపిస్తుంది. ఇంకా భవిష్యత్తులో కూడా అనేక రకాలు కళ లాంటి జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే హుకుంపేట డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయాల్సిన అవసరం కూడా ఉంది.
గతంలో మేము చెప్పగానే కొంత కొంత చిన్న చిన్న కార్యక్రమాలు చేశారు. చిన్న చిన్న మైనర్గా కొన్ని డ్రైనేజ్ సిస్టమ్ సెట్ చేశారు. తర్వాత మళ్ళీ మర్చిపోయారు. దీనివల్ల ఇంకా సమస్య పరిష్కారం అవ్వలేదు. ఇదే విషయం మీద జిల్లా ఉన్నతాధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మధ్యనే ఈ సమస్య పరిష్కారం కోసం తక్షణమే పనిచేయాల్సిన అవసరం కూడా ఉందని నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. చేసిన పనులు కూడా తూతు మంత్రంగా చేశారు. వాళ్ళ డబ్బులు అయితే ఖర్చు పె ఖర్చు పెట్టారు కానీ ప్రజలకు ఉపయోగపడేలే ఉపయోగపడేలాగా లేదు. ప్రజాధనం దుర్వినియోగం కనిపిస్తుంది. హుకుంపేట హెడ్ క్వార్టర్కి సంబంధించినటువంటి తక్షణమే తూతు మంత్రం కాకుండా పూర్తి స్థాయిలో నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సమస్య సమస్య పరిష్కారం చేయని యెడల మేమందరూ కూడా కలిసి ప్రజలందరితో కలిసి ఎండి ఆఫీసులోనో లేదా పంచాయతీ కార్యాలయం ధర్నా చేసి ఈ సమస్య పరిష్కారం కోసం ముందుకెళ్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.